హాయ్ అండి, ఎవరి కోసం వచ్చారు?
హాయ్. యాక్చువల్గా నిఖిల్ నిఖిల్ కోసం అండి. నా టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో నాకు ప్రేరణ అంటే యాక్చువల్గా చాలా ఇష్టం తన గేమ్. బట్ తనతో పాటు పోల్చుకుంటే నిఖిల్ చాలా బాగా ఆడుతున్నాడు. సో నేను డైలీ ఎపిసోడ్ చూస్తున్నాను మిస్ అవ్వకుండా. పక్క తను గెలవాలని అయితే నేను సపోర్ట్ చేస్తున్నాను, తనే గెలవాలని కోరుకుంటున్నాను, తను వస్తాడేమో.
కా- కానీ గౌతమ్ విన్నర్ అనేసి అంటున్నారు కదా.
నో, యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఉంటున్నారు, వీళ్ళు మధ్యలో వచ్చారు. సో I support to ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకే నేను సపోర్ట్ చేశాను. సో గేమ్ పరంగా అయినా యాక్ట్ అది కరెక్ట్గా వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు, చాలా బాగా ఆడారు. So I support to Nikhil only.
Yeah, కానీ ఇన్ని రోజులు నిఖిల్ హౌస్ లో యష్మిని అడ్డం పెట్టుకుని గేమ్ ఆడారు అనేసి అన్నారు కదా.
అది అంత పార్ట్ ఆఫ్ గేమ్ అని నేను అనుకుంటున్నా. Part of game, that's it, అంతే.
అంతే. కానీ బయట నుంచి చూసిన వాళ్ళే వాళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి తనే అన్నారు కదా, యష్మిని నువ్వు అడ్డం పెట్టుకుని ఆడు సీతనే అన్నారు కదా, ఎవరో కాదు కదా.
కొందరు గెలవద్దని కోరుకుంటారు, అలా కూడా చెప్పుండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ విష్ణుప్రియ ఆల్రెడీ ప్రేరణ అని ఒక మాట అనింది, ఏమని, నిన్ నువ్వు విన్నర్ అవుతే నేను చూడలేను అని చెప్పి ప్రేరణ అని అనింది. సో అలా కూడా వాళ్ళు అనుండొచ్చు ఎగ్జాక్ట్గా. సో అలా నేను అనుకుంటున్నాను అంతే.
కానీ వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే అవినాష్ వైల్డ్ కార్డ్ లో వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ చేస్తానే ఉన్నాడు. కానీ అవినాష్ కి ఓట్స్ ఎందుకు పడట్లేదు అంటున్నారు మీరు?
Only for entertainment. But Nikhil దగ్గర ఆల్ ఇన్ వన్ తను, అంటే ఫిజికల్గా కానీ గేమ్స్ పరంగా కానీ మెచ్యూర్డ్ బిహేవియర్ కానీ ప్రతి ఒక్కటి నిఖిల్ దగ్గర కరెక్ట్గా ఉందని నాకు అనిపిస్తుంది. But Avinash comedy it's not only it's not possible, is not easy thing also. So game పరంగా అయితే Nikhil, this is for all game show right, so Nikhil only.
కానీ అవినాష్ గేమ్ ఆడకుండానే ఇంతవరకు వచ్చారని మీరు అంటున్నారు కదా, ఎలా వచ్చారనుకుంటున్నారు మరి ఇంత దాకా?
తనకు ఆల్రెడీ సపోర్ట్ ఉంది. ప్రీవియస్ తను సెవెంత్ వీక్ వరకు వచ్చాడు అనుకుంటా అవినాష్. బట్ తర్వాత చాలా పాపులర్ అయ్యారు, తనకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, తన కామెడీకి కానీ తన ఎంటర్టైన్మెంట్కి కానీ అలా కూడా తను రావచ్చు ఈ ఇక్కడ వరకు. ఆల్రెడీ తను ఎలిమినేట్ అయ్యే స్టేజ్ వరకు వెళ్ళి రిటర్న్ బ్యాక్ వచ్చాడు వచ్చాడు తను తర్వాత టూ టైమ్స్ కెప్టెన్ అయ్యాడు. సో తనకు అన్ని కలిసి వచ్చాయి. బట్ టాప్ ఫైవ్లో ఉన్నాడు చూడండి, అది చాలు తన, అది నేను అనుకుంటున్నాను అంతే.
కానీ మీకు నిఖిల్ కంటే ప్రేరణ ఎక్కువ ఇష్టం అనేసి అన్నారు, మరి ప్రేరణ విన్ అవ్వాలని ఎందుకు కోరుకోవట్లేదు మీరు?
ఆ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి ప్రేరణ దగ్గర, తను మైక్రో మేనేజ్మెంట్ చేస్తుంది అని చాలా మంది అన్నారు కదా, అదొక ఫాల్ట్ తన దగ్గర అని నేను అనుకుంటున్నా. అండ్ నిఖిల్ అలా కాదు, ప్రతి దాంట్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు. ఆ, నాకు పర్సనల్గా అయితే ప్రేరణ అంటే చాలా ఇష్టం నాకు అంతే.
అసలు వచ్చిన దగ్గర నుంచి నిఖిల్ది మిస్టేక్సే లేవంటున్నారా మీరు, అంతే కదా?
ఉన్నాయి, ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు, బట్ ఇంకా కొన్ని ఒపీనియన్స్ ఒక్కొక్కరిది ఒక్కొక్క బిహేవియర్. సో అలా నా బిహేవియర్, నా ఒపీనియన్ ప్రకారం నిఖిల్ అవుతాడు అని నేను అంతే, ఇంకా నా ఒపీనియన్ ఇది అంతే. బట్ డిసైడ్ చేస్తారు కదా వాళ్ళు, ఇంకా ఇక వాళ్ళ చేతిలో.
ఓవరాల్ గా ఇప్పుడు ఒకవేళ నిఖిల్ విన్ అవ్వకుండా గౌతమ్ విన్ అయితే మీరు ఎలా తీసుకుంటారు దాన్ని?
ఎలా నార్మల్గానే తీసుకుంటాను, ఇంకేముంటుందండి, నార్మల్గానే, అంత డైహార్డ్ ఫ్యాన్సే కాదు కదా మనం. సో నార్మల్గా ఇక టేక్ it easy ఏదైనా అంతే. బట్ నా ఒపీనియన్ అయితే నిఖిల్ అవ్వాలని నేను అనుకుంటున్నా. తనకి ఓట్ చేసా, సపోర్ట్ చేసా ఎవ్రీ వీక్. సో అంతే.
అలాగే చూసుకుంటే ఇప్పుడు ఆ, నిఖిల్ అనే పర్సన్ కర్ణాటక పర్సన్, మన తెలుగు అతను కాదు. గౌతమ్ అనేవాడు తెలుగు అతను, అతనికి ఇవ్వకుండా కర్ణాటక అతనికి ఎలా ఇస్తారు అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అలా ఏముండదని అనుకుంటున్నా. ఏదైనా అంటే గేమ్లో ఉన్నంత వరకే. సో ఇంకా తను ఇండియానే కానీ వేరే అయితే కాదు కదా.
యా ఓకే, ఓవరాల్ గా నిఖిల్ విన్ అయితే చూడాలనుకుంటున్నారా మీరు?
ఎస్, అంతే అంతే, ఎగ్జాక్ట్లీ.